చారిత్రాత్మకమైన వరంగల్ జిల్లాలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ధనలక్ష్మి బ్యాంక్ ఎనిమిదో శాఖను ప్రారంభించామని జనరల్ మేనేజర్ జాన్ వర్గీస్ తెలిపారు. ప్రజలు, ఖాతాదారులు, శ్రేయోభిలాషులు తమ బ్యాంకు సేవలు వినియోగించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి వరంగల్ chamber of commerce president Ravinder Reddy, CREDAI Warangal Tirupati Reddy, rice Miller association president Sampath Kumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Good morning, all. Happy to be part of inauguration of our Warangal branch, which is the eighth branch in Telangana state. We are based out of Kerala, and we have 261 branches across the country and 282 ATMs. I am also fortunate. My name is John Varghese, General Manager of the bank, to be part of this inaugural function at Warangal branch. We at Dhanalakshmi Bank believe that we are a bank to give the best service to the customers through the best digital channels along with an human touch. So our focus here would be to serve the community better by giving them the best service which is possible in the industry, and ensure that they also grow and we also grow together with them. Thanks.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, రీజనల్ హెడ్, ధనలక్ష్మి బ్యాంక్, హైదరాబాద్. So ఈరోజు మాది తెలంగాణలో ఎనిమిదో బ్రాంచ్ ఇక్కడ వరంగల్లో మేము ఇనాగరేట్ చేసాం. తెలుగు రాష్ట్రాల్లో 20 బ్రాంచెస్ ఉన్నాయి మాకు. ధనలక్ష్మి బ్యాంక్ అనేది 1927లో త్రిశూర్, కేరళ స్టేట్లో స్టార్ట్ అయిన బ్యాంక్ మాది. ట్రాన్కో దేవస్వాం బోర్డు, మాతా అమృతానందమయి ఇలాగా ప్రతిష్టాత్మకమైన సంస్థలన్నిటికీ కూడా మేము సేవలు అందిస్తున్నాం. 261 బ్రాంచెస్ మాకు ఆల్ ఇండియాలో ఉన్నాయి. ఈరోజు మాకు ఇవాళ ఈ బ్రాంచ్ ఓపెన్ చేసుకోవడం వరంగల్ historic city of historic capital గారు వారి స్టాఫ్ ఆధ్వర్యంలో చాలా చక్కటి సర్వీసులు వరంగల్ ప్రజలందరికీ కూడా అందిస్తారు. మా దగ్గర అన్ని రకాల అకౌంట్స్, అంటే సేవింగ్స్ అకౌంట్స్ కానివ్వండి, కరెంట్ అకౌంట్స్ కానివ్వండి, వ్యాపారస్తులకు కావాల్సిన కరెంట్ అకౌంట్స్ అన్ని రకాల సదుపాయాలతో ATM card, debit card, credit cards, అదేవిధంగా సేవింగ్స్ అకౌంట్స్ కూడాను అన్ని రకాల వర్గాలకి అన్ని రకాల సేవలతో అందుబాటులో మా దగ్గర డిపాజిట్ ప్రొడక్ట్స్ కూడా మంచి వడ్డీ రేట్లతో ఆకర్షణీయమైన ఇంట్రెస్ట్ రేట్స్తో ఉన్నాయి. ఇక లోన్స్ విషయానికి వస్తే మా దగ్గర హోమ్ లోన్స్ కానివ్వండి, మార్ట్గేజ్ లోన్స్ కానివ్వండి, loan against property, education loans, auto loans అంటే car loans, two wheeler loans, ఇలాగ అన్ని రకాల రుణ సదుపాయాలు. అదేవిధంగా వ్యాపారస్తులకు కావాల్సిన ఎస్ఎంఈ లోన్స్, ఎంటర్ప్రెన్యూర్షిప్ లోన్స్ ఏవైతే ఉన్నాయో, small and medium enterprises loans, micro finance loans కానీ, ముఖ్యంగా గోల్డ్ లోన్స్, ఇవాళ అర్జెంటుగా ఎవరికైనా ఎమర్జెన్సీకి బంగారాన్ని కుదువ పెట్టి తీసుకునే రుణ సదుపాయం మా దగ్గర ప్రతిరోజు అందుబాటులో ఉంది. మా దగ్గర అప్రైజర్స్, ఇద్దరు అప్రైజర్స్ ఇక్కడ full time morning to evening కూర్చుంటారండి. So చాలా తక్కువ వడ్డీ రేటుతో పర్ గ్రామ్ ఎక్కువ పర్ గ్రామ్ రేటు మేము ప్రతిరోజు వర్కింగ్ డే నాడు మేము రుణాలు ఇస్తున్నాము. సో దీన్ని వరంగల్ ప్రజలందరూ దీన్ని మాకు వాడు అవకాశాన్ని ఇవ్వాలి, మాకు సేవ చేసే అదృష్టాన్ని మాకు ఇవ్వాలి. మీరు దయచేసి రండి. మీ అకౌంట్స్, అదేవిధంగా మా లాకర్స్, మా దగ్గర అన్ని రకాల సైజు లాకర్స్ అందుబాటుమైన రెంట్స్తో మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. లాకర్ సదుపాయం ఉంది. స్ట్రాంగ్ రూమ్ కన్స్ట్రక్ట్ చేసిన బ్యాంక్ ఇది. సో ఇది మా స్టాఫ్ అందరూ కూడా చాలా కార్డియల్గా, ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు వరంగల్ ప్రజలకు సేవ చేయడానికి. మీ అందరూ వచ్చి మాకు అవకాశాన్ని ఇచ్చి ఈ మా సంస్థ అభివృద్ధిలో, అదేవిధంగా మీ పర్సనల్ లైఫ్లో కానివ్వండి, బిజినెస్ లైఫ్ సక్సెస్లో కూడా మమ్మల్ని ఒక భాగస్వామ్యం చేయమని ఈ విధంగా మేము అందరికీ కోరుకుంటున్నాం. చాలా thanks అండి. Thanks a lot.